తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శివరుద్ర సాధువు గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
తిరుపతిలో జరిగినటువంటి ఒక ఘటన మళ్ళీ ఒక్కసారి కొంత భయభ్రాంతులకు గురి చేసింది, అలాగే కొంత ఆలోచింపజేసేలా చేసింది. శివయ్య కళ్ళు తెరిచాడు అని ఒక ప్లేస్ అండి, చాలా చిన్నది, రోడ్ సైడే ఉంటుంది. డిఆర్ మహల్ రోడ్ అని చెప్పి ఒక జంక్షన్ లాగా. అక్కడ చిన్న ఆలయంలో వ్యక్తి శివలింగాన్ని ప్రతిష్ఠించారు. గత 3 ఏళ్ళుగా అక్కడ పూజలు జరుగుతున్నాయి. ప్రతి సోమవారం అలాగే శుక్రవారం అభిషేకాలు అవి చేస్తూ ఉంటారు. అంత భక్తులు రావడం చూసాం. అయితే సడన్గా ఒకరోజు రాత్రి 7:30 గంటల ఆ సమయంలో శివయ్య కళ్ళు తెరిచాడు అని అంటూ కొన్ని వీడియోస్ బాగా చూసాము. తర్వాత తండోపతండాలుగా ఆ ఘటన చూసేందుకు చాలామంది భక్తులు అక్కడికి రావడము, అక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వడము అంతా చూసున్నాము. కానీ శివయ్య ఇలా కళ్ళు తెరవడం అనేది దేనికి సంకేతం? ఇది ప్రళయ సంకేతమా, లేకుంటే యుగాంతమా, లేకుంటే నేను ఉన్నానంటూ ఆయన ధైర్యం చెప్పడానికి ఆ విధంగా ఆయన ఒక నిరూపణ ఇచ్చారా? ఎలా చూడాలంటారు?
మనము శాసనాల్లో మాట్లాడితే అమ్మా, ఇప్పుడు శివుడి గుడి అనేది నిన్న మొన్న మనం అనుకున్న ఒక చిన్న ప్రాంతంలో ఒక వివరణ. తండ్రి కళ్ళు శాస్త్రం మొత్తంలో చూసుకుంటే 3 సార్లు తెరిచాడు. 3 సార్లు తెరిచిన దాంట్లో అమ్మ మనం ఒక చిన్న విషయం మాట్లాడుకుంటే, సంధ్యా సమయంలో తల్లి పార్వతీమాత ఒకరోజు తండ్రి చాలా గాఢమైన యోగలో ఉన్నప్పుడు, అంటే తండ్రి ఏం చేస్తాడంటమ్మా, ప్రతి కడపలో ఏం జరుగుతుందో చూడడానికి తండ్రి ఇలా కూర్చుంటాడు. ఏ చిత్రపటం మీదైనా తండ్రి ఇలా కూర్చోవడానికి గల కారణం ఏంటంటే అమ్మా, ఆయన ఓంకార ఉచ్చారణ మనం ఎలా అయితే ఓం అని అంటూ ఉంటామో, తండ్రి ఏం చేస్తాడనంటే అమ్మ ప్రతి కడపని వింటూ ఉంటాడంట. ఏం అర్థనాదాలు వినబడుతున్నాయి అనేది సాధువులలో, నిజంగా నాగసాధువులలో చెప్పే మొదటివాడు. శివుడు ఎందుకు కూర్చుంటాడు అలాగా, ఎందుకు నిలబడినట్టు ఉండడు, ఎందుకు ఎక్కడ ఏదన్నా పూజ పురస్కారాలు బలంగా ఇట్లా నిండుగా అందుకున్నట్టు ఉండడు, కేవలం కూర్చునే ఆ పొజిషన్, ఆ పోర్చర్ ఎందుకు అలా ఉంటుంది అన్నప్పుడు అంటమ్మా, ఆయన ఇలా ఉండి ప్రతి కడపని వింటాడంట. అంటే ఏమంటున్నారు వాళ్ళు అని ఇలా చూడడం, అంటే ఆయన విభిన్నంగా చూస్తాడు. అంటే రానున్న విపత్తుల లేకపోతే ఏదన్నా భూకంపాల అనే విషయాలు చూడడానికి కూర్చుంటున్నాడు అని అంటారు. అలా ఒకసారి తండ్రి కూర్చున్నప్పుడు పార్వతీమాత కోలాహలంగా వెనకాల నుంచి వచ్చి తండ్రిని ఇలా చేతులు రెండు పెట్టి ఆట ఆడిస్తూ ఉంటుంది, అంటే ఒక ప్రేమతో సంధ్యా సమయంలో. అప్పుడు తండ్రి ఏం చేస్తాడంటమ్మా, అమ్మని బాధ పెట్టలేకుండా అలా తీయమని చెబితే అమ్మ కొంచెం ఏదైనా అనుకుంటుంది, ఎందుకంటే ఆమె వచ్చిన విషయ వివరణ వేరు. అంటే సంధ్యా సమయంలో ఇప్పుడు జగన్మాతకి ఆయన జగత్కారకుడు కాబట్టి ఆనందంగా ఉన్న సమయాన్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి తండ్రి ఏమంటాడంటే ఇలా రెండు చేతులు పెట్టి అమ్మ రెండు చేతులు ఇలా జరుపుతాడు. అంటే చేతుల మీద చేతులు పెట్టి ఇలా జరిపినప్పుడు ఇలా చూస్తాడు అనమాట తండ్రి. చూసినప్పుడు ఒకసారి ఆ కళ్ళు తండ్రి ఏంటంటే అమ్మ భూమండలంలో సముద్రం వైపు ఆ కళ్ళు వెళ్తాయి అన్నమాట.
వెళ్ళినప్పుడు అక్కడ విధ్వంసం ఏంటంటమ్మా, జలేంద్రుడు పుడతాడు. ఒక్కసారి జలం ఇట్లా పైకి లేచి ఎగిసిపడగానే ఆ ఉత్కంఠమైన ఆ ఎగసకి జలేంద్రుడు రెండు చేతులు అలా పైకి లేపి ఇట్లా గట్టిగా ఒక రూపాన్ని కనబడేలా కనబడతాడు. తండ్రి ఏం చేస్తాడు, మళ్ళీ ఈ కళ్ళతోని ఒకసారి మళ్ళీ పైకి చూస్తాడు తండ్రి. అంటే ఆ రెండు చేతులు పెట్టే పైకి చూసినప్పుడు అమ్మ మళ్ళీ అంధకాసురుడు పుడతాడు. ఇట్లా పైనుంచి అంధకాసురుడు పుడతాడు. పుట్టిన తర్వాత అమ్మకి విషయం అర్థమైపోతుంది, ఏదో జరుగుతుంది ప్రమాదం, ముక్కంటి కళ్ళు మూయడం చేత అని చెప్పినప్పుడు తండ్రి ఇలా కళ్ళు తీసి అమ్మని దగ్గరికి తీసి, వలదు పార్వతి, నేను కన్నులు మూసి ఉన్నాను అని అంటే దానికి ఒక అర్థంతో ఉన్నాము, కానీ సంధ్యా సమయాన నీ విలువైన విలువని నేను ఈ విధంగా చూపించడం ద్వారా అన్నప్పుడు తండ్రికి ఇద్దరు పుడతారు. అప్పుడు జలేంద్రుడు పుడతాడు, తర్వాత అంధకాసురుడు పుడతాడు.
అంధకాసురుడు.
వీళ్ళిద్దరి యొక్క వివరణని తండ్రి కలియుగం అంతం జలేంద్రుడు ద్వారానే చేశాడు. అంటే మీకు అర్థమైండవచ్చు, కలియుగం మునిగేది నీళ్ళ ద్వారా. ఒక వివరణ గంగామాతని అందుకని తలపైన బందీ చేస్తాడు, దానికి వివరణ మరోసారి చెప్తాము. అంధకాసురుణ్ణి కూడా తండ్రి ఎలా చంపుతాడంటే అమ్మ, ఆయన గారి యొక్క విశేష వివరణలు ఏంటంటే కన్నులు కనబడకపోవడం చేత విధ్వంసం సృష్టిస్తుంటాడు ఆయన. ఎందుకంటే అమ్మ కళ్ళు మూసుకొని ఉండడం చేత, తండ్రి పైకి చూడడం చేత, అలా ఉండడం చేత అమ్మ గమనించిన ఆ విపత్తు కారణాలు తండ్రి వివరణ ఇచ్చిన తర్వాత అమ్మ శాస్త్రంలో ఇది పురాణాల్లో రాసి ఉంచింది. ఇలా తండ్రి తెరిచింది ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు, మనం గమనించాల్సిన విషయం. తండ్రి ఇబ్బంది పెట్టడానికి తెరిచిన రుజువులు ఏమున్నాయంటమ్మ మన దగ్గర. ఒకప్పుడు తండ్రి అడవిలో పశుపతి రూపాన ఎత్తి ఒక గాఢమైన ఆలోచనతో ఒక ఊరు గ్రామాన్ని కాపాడడానికని తండ్రి ఏం చేస్తాడంటే, పశుపతి అంటే తండ్రి ఉండడం కూడా అలానే ఉంటాడు. పులి చర్మం వేసుకొని, ఏనుగు చర్మం వేసుకొని, ఆ విభూది అంతా రాసుకొని, ఈ కేశాలన్నీ ఇలా జడలు జడలుగా ఉండి ఒక దగ్గర ఇలా కూర్చున్నప్పుడు ఆ పుట్టలన్నీ ఇలా పైకి వచ్చేసేసి ఇలా తండ్రి కేవలం కళ్ళు మాత్రమే కనబడే విధంగా ఉంటాడు. ఉన్నప్పుడు ఇంద్రుడు ఆ ప్రాంతం నుంచి వెళ్తూ వెళ్తూ దారికి అడ్డంగా ఉన్నారు ఎవరో అని చెప్పేసి చాలా గట్టిగా మందలిస్తుంటే ఆయన లేవడు. లేవకపోవడం చేత ఇంద్రుడు అహంకారంతో ఒకసారి కిందికి దిగుతాడు. దిగేసి తండ్రిని గట్టిగా చేతు ద్వారా ఇబ్బంది పెట్టాలి అని చేసిన సమయానికి అలా కళ్ళు తెరుస్తాడు. అక్కడ ఇంద్రుడిని తండ్రి భస్మం చేస్తాడు. ఆ వివరణ మన దగ్గర ఉంది. ఇంద్రుడిని భస్మం చేసిన వివరణ వేరేలాగా రాసి ఉంటుంది మన దగ్గర. తండ్రి ఒక్కసారి ఇలా చూసినప్పుడు పశుపతి మీరా తండ్రి మమ్మల్ని మన్నించండి అంటే దారికి అడ్డుగా ఉన్నారన్న అహంకారం నాదంటే, ఇంద్రుడికి ఉన్న విషయం ఏంటంటే వర్షం. ఆయన చేయాల్సిందే వర్షాన్ని కురిపించడం. ఆయన మేఘాల్లో ఉండి ఆయన చేసే ఇంద్రభవనాలు ఇవన్నీ వేరు కదా. అలా ఇంద్రుణ్ణి కనువిప్పు తిరగడానికి తెరిచాడు ఒక విషయం. మరి ఇంకొక విషయం ఏంటంటే ప్రమాదానికి మనం మాట్లాడుకుందంటే మన్మధుణ్ణి భస్మం చేసిన తరుణం మనం మాట్లాడతాం. మన్మధుణ్ణి భస్మం ఎందుకు చేశాడనేది తెలుసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే తండ్రి యోగా ఏదైతే తపస్సులో ఉంటాడో, తీవ్ర తపస్సులో, ఈ ఇద్దరు సంధ్యా సమయంలో ఈ ఇద్దరు కలిసి రతీదేవితో పాటు ఆయన గారు రావడం చేత ఒక వివరణ చూసుకొని ఎవరో ఈయన వింతగా విచిత్రంగా ఉన్నాడు అని చెప్పి ఆ మన్మథ బాణాన్ని వదులుతాడు. వదిలినప్పుడు తండ్రికి ఇక్కడ గుండె దగ్గర తగిలినప్పుడు తండ్రి ఆ యొక్క తీవ్రతని ఒకసారి కన్ను తెరవగానే ఆయన ఆ మంటకి అలా ఆహుతైపోయి అక్కడ బూడిదవుతాడు. మన్మధుడు బూడిదైపోవడం చేత పక్కనే ఉన్న ఆవిడ ప్రాయశ్చిత్తం పడి ఇలా కాదు అలా, అలా కాదు ఇలా అని అన్నప్పుడు తండ్రి చెప్పిన మాట ఇప్పుడు చాలామందికి తెలియాలి. కామం ఒక హద్దు వరకే ఉంటుంది. హద్దు పొద్దు లేని మీరు ఎదుటన కూర్చున్న వ్యక్తి ఎవరో కూడా తెలుసుకోలేని ఆ బుద్ధిహీనం మీకు రావడం చేత నేను పెట్టిన ఈ యొక్క వివరణ అగ్నికి ఆహుతి అవ్వడం తప్పితే దాన్ని వెనక్కి తీసుకోవడం రాదు. ఒకసారి మన్మధుడి భార్యకి ఈయనగారే వరం ఇచ్చి ఉంటాడు, దీర్ఘ సుమంగళీ భవ అని. మీరు ఇచ్చిన వరం మరి ఏమైపోయింది? మీరే కదా భార్యాభర్తలు ఇలా ఉండాలని అర్ధనారీశ్వరి తత్వాన్ని చూపించారన్న కొన్ని వర్డ్స్ చెప్పినప్పుడు తండ్రి కొంచెం ఆలోచన చేసి తీసుకున్న విషయాన్ని అయితే నేను వెనక్కి తీసుకోలేను కాబట్టి ఆయన మీ ఇద్దరి మధ్యలో రగిలిన ఆ కామం మానవ శరీరంలో దాగి ఉంటుంది. ఎక్కడైతే కామానికి సంబంధించిన ఆలోచన మొదలవుతుందో అక్కడ నుంచి మన్మధుడి యొక్క వివరణ మొదలవుతుంది, అక్కడ మీరు జీవించే ఉంటారు అన్న చెప్పిన మాట హోలీ పండుగ రోజు మనము కామదహనం చేస్తాం. అంటే సంవత్సరానికి ఒక్కసారన్నా చేయాలి. తండ్రి ఆ రోజు కళ్ళు తెరిచిన రోజు హోలీ దహనం చేసిన ఆ పౌర్ణమి రోజు, అంటే ఆ హోలీ పండుగ రోజు వచ్చినప్పుడు నేను చెప్పాను గతంలో. ఇలా కళ్ళు తెరిచిన విషయంలో అమ్మ ఇంకొక వివరణ కూడా ఉంది. తండ్రి ఒకసారి ఆవేశముగా భూమండలం మొత్తం మునిగిపోయే విధంగా కూడా మనకి ప్రణాళికలు ఉన్నాయి. దానికి విష్ణు మహానీయుడు వారాహమూర్తి అని చెప్పేసి భూమండలాన్ని మొత్తం లేపాడు. అంటే తండ్రి అగ్నిని తీయగలడు, నీటిని తీయగలడు కంటి నుంచి. అయితే అమ్మ ఇప్పుడు తండ్రి అంత వివరంగా తెరిచిన దాంట్లో అర్థం దాగి ఉన్నది.
జలాసురుడు.
పక్కన దానికి సంబంధించిన పురాణాలు రాసి ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు మన్మధుడి గురించి ఎవరు చెప్పినా కూడా ఈ నాగసర్ప దోషాలకు సంబంధించిందో ఈ సర్పాలకు సంబంధించిన పురాణాలలో రాసి వివరించబడి ఉంది. తర్వాత శివపురాణంలో తండ్రి ఎన్నిసార్లు కళ్ళు తెరిచాడు అనేది వివరణ రాసి ఉంది. ఇలా రాసి ఉన్న ప్రతిసారి రుజువు ఏమైందంటే సృష్టికి ఒక సమస్య ఏర్పడింది. కానీ సృష్టి కూడా ఒకటేసారి మునిగింది. అది తండ్రి ఆవేశంగా త్రిపురాసురుని వధించే సమయంలో ఒకసారిగా కళ్ళు చాలా బలంగా తెరవడం చేత ఆ నీటి దాటి తట్టుకోలేక శివుడు కూడా మునిగిపోయాడు. దేవాది దేవతలందరూ మహాముక్కంటి కూడా మునిగిపోయాడన్న ఆలోచన చేసినప్పుడు తండ్రి వారాహ రూపాన్ని ఎత్తేసేసి ఇంత పెద్ద పెద్దగా అలా పనులు పెట్టుకొని తండ్రి కిందికి వెళ్ళి భూమండలాన్ని లేపుకొస్తాడు పైకి. ఆ చిత్రపటాలు మనకు కొన్ని కొన్ని సందర్భాల్లో చూస్తాం, కొందరి ఇంట్లల్లో ఉంటుంది. అలా సృష్టికి సంబంధించిన విషయాలే. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఒక శివలింగం నుంచి కళ్ళు, ఆయన గారు కళ్ళు తెరవడానికి కూడా అమ్మ ఒక ఆలోచన మనం చాలామంది నేను చెప్పాను గతంలో, భక్త కన్నప్ప విషయంలో కూడా తండ్రి చాలా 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 నెమ్మదైన నిర్ణయం ఇచ్చాడు. మీరు గమనించాలి. కన్నప్ప అడవి ప్రాంతం మనిషి లేకపోతే ఎక్కడి నుంచి వచ్చాడన్న విషయంలో తండ్రి మనస్సు మాత్రమే చూసినప్పుడు అక్కడ ఒక బ్రాహ్మణుడి పాత్ర కూడా ఉంటుంది. అందులో ఒక బ్రాహ్మణుడు ఏం చేస్తాడంటే అమ్మ అన్ని వివరంగా తండ్రికి ఏమో చేసేయాల్సిన మర్యాదలు చేసి వెళ్తూ ఉంటే ఈయన గారు ఎప్పుడో వచ్చేసి మాంసాహారాలు పెట్టి అది చేయడాలు ఇలాంటివి చేస్తున్నప్పుడు ఒకరోజు గమనిస్తాడు ఆయన్నే, అదేంటి నేను ఒకటి చేస్తే ఇక్కడ మాంసాహారాలు ఎవరో పెడుతున్నారు అంటే చాలా అపవిత్రమైనది, ఎవరో వాడిని చూసి ఈరోజు ఆయన గారు పనిచేయాలని కొంచెం చెట్టు చాటును దాగి చూస్తూ ఉన్న సమయంలో తండ్రి ఈయన గారి కోసం ఆకలి కోసం ఇక్కడ ఇంత అడవి ప్రాంతంలో ఎవరు లేరు, నీకు ఎలా ఉంటావు అని ఆలోచన చేసిన భక్త కన్నప్ప విషయంలో ఆ బ్రాహ్మణుడికి ఒక మాట వదులుతాడు శివలింగం నుంచి.
మళ్ళీ వచ్చి
బ్రాహ్మణ, నేను చెప్పేంతవరకు నువ్వు చెట్టు వెనకాల నుంచి రాకూడదు, జరగబోయే సన్నివేశాన్ని నువ్వు తిలకించాలి, దానివల్ల నిర్ణయం తీసుకోవాలి అని అన్నప్పుడు తండ్రి మాట వినబడిన తర్వాత ఆ బ్రాహ్మణుడు ఒక చెట్టు దగ్గర ఆగి కూర్చొని నించొని చూస్తున్నప్పుడు ఈయన గారు వచ్చి ఆ మాంసాహారాన్ని అది పెట్టి అలా తీస్తున్న సమయంలో ఒక కంటి నుంచి రావడం కన్నీటి ధార, ఆ కన్నీటిని చూసి ఈయన చెల్లించిపోయి కన్నీటిని తీసి అక్కడ ఈ కన్ను తీసి అక్కడ పెట్టి తర్వాత మళ్ళీ ఇది పెట్టిన తర్వాత అంత బాగానే ఉంది అన్నప్పుడు ఈ కంటి ద్వారా అది రావడం, రక్తపు కన్నీరు రావడం చేత మళ్ళీ ఈ కాళ్ళని పట్టుకోవడం ఇది చేయడం చేత కాలు కూడా శివలింగానికి పెట్టేస్తాడు. ఇక్కడ పెట్టి ఈ కన్ను తీసి పెడతాడు. పెట్టిన సన్నివేశంలో వెనకాలే ఉన్న ఒక బ్రాహ్మణుడు గమనిస్తూ ఉంటాడు, అసలు ఎంతటి కల్లాకపటం లేని ప్రేమ, ఎలా ఎలా పెట్టాడు అసలు, ఈయన కళ్ళు తీయడం ఏమిటి, ఒక విగ్రహానికి కళ్ళు పెట్టడం ఏమిటి, ఒక విగ్రహాన్ని నేను ఆరాధిస్తున్నాను పూజిస్తున్నాను నిర్ణయాలు వేరు, కానీ అసలు మనస్సాక్షి అంత బలంగా ఉందా, ఆయన పెట్టింది తండ్రి స్వీకరిస్తున్నాడా అన్న ఆ తరుణాన్ని ఆయన దగ్గరుండి చూసినప్పుడు తండ్రి కళ్ళు రెండు తెరుస్తాడు. అప్పుడు తెరిచిన క్షణం ఎంతటి బలంగా ఉంటుందంటే అక్కడ తిప్పడుకు మళ్ళీ కళ్ళు వస్తాయి, అసలైన కళ్ళు వెనకాల చెట్టు పక్కన ఉన్న వాళ్ళకి జ్ఞానోదయం అవుతుంది, ఓహో ఇది నిజమైనదా అని. ఆ నిజమైన క్షేత్రం ఈరోజు శ్రీకాళహస్తి. ఈరోజు మనం అందరం కూడా పోతున్నాం. అంత వివరంగా రాసున్న క్షేత్రంలో మన చరిత్ర ఒక బలమైన ప్రూఫ్స్ చెప్తుంది. ఇప్పుడు ఒక ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి యొక్క పన్నాగము, లేకపోతే ఒక పంతము, లేకపోతే వాళ్ళ ఆశ అనుకోవచ్చు. ఎందుకంటే ఒక శివలింగము నుంచి ఇప్పుడున్న యుగాల్లో కళ్ళు తెరిచే అవకాశం లేదు. ఎందుకంటే ఈ యుగమే ముమ్మాటికి కలియుగం.
లేదంటారు.
ఇప్పుడు కన్నప్పది చేసినది చరిత్ర ఎన్నో సంవత్సరాల క్రితం, అది ఎన్నో శతాబ్దాల క్రితం. ఇప్పుడున్న దాంట్లో ఆ ప్రాంత అభివృద్ధి కోసం అని చెప్పి ఆలోచించారు స్వార్థంగా అని కొంతమంది అన్నారు. ఒక సాధువుల్లాగా మేమేం చెప్తామంటే అమ్మ, అలానైనా గుడి వాళ్ళ అభివృద్ధిలోకి తెచ్చుకోవచ్చు. ఎందుకంటే చాలామంది భక్తితోనే వచ్చారు అక్కడికి. ఆ గుడి ప్రాంతం డెవలప్ అయింది అనుకో అమ్మ, ముమ్మాటికి అందరూ బాగుంటారు అందులో. అయితే ఇప్పుడు ఆ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే అమ్మ, గుడికి పేరు రావడం అనేది ఒక ముఖ్యమైన అంశం. ముక్కంటి కళ్ళు తెరిచాడు అని అంటే అమ్మ, ఒక ప్రాంతాన్ని ముంచడు, యావత్ ప్రపంచాన్ని ముంచుతాడు. గతంలో మీరు మాట్లాడిన భూమండలమే మునిగిపోయింది అని అంటే భూమండలం మొత్తం ముంచేస్తాడు. ఇప్పుడు మీరన్న ప్రశ్నని ఏ విధంగా స్వీకరించవచ్చు అని అంటే, అక్కడ ఒక 85% వాళ్ళు అభివృద్ధి కోరుకుంటున్నారు. మీరన్నట్టుగా ఒక 20% లేకపోతే 15% వాళ్ళ పంతం ఉండవచ్చు, స్వార్థం ఉండొచ్చు, కమర్షియల్గా ఆలోచించారు అని చెప్పవచ్చు. ఎలా ఆలోచించినా అమ్మ సాధు లక్షణంగా మాట్లాడితే ఒక గుడి డెవలప్ కావాలి. ఆ గుడి డెవలప్ అయితే ఈయనైతే ఎన్నేళ్ళు బతుకుతాడు, ఆయన 1000 ఏళ్ళు అయితే బతకడు కదా. కాబట్టి భావితరాలకి అదొక చరిత్రాత్మకమైన నిర్ణయం లాగా పోవాలనేది ఆ రోజు మేము చెప్పింది కూడా అదే. స్వార్థంగా చాలామంది నెగిటివ్గా కామెంట్లు ఇచ్చారు, పోయి పూజారిని పట్టుకోండి అని అన్నారు, అడగండి అన్నారు, కొంతమంది ఛానల్లో వాళ్ళు వెళ్ళారు, ఎలా ఎంతో చేశారు. ఏం చేసినా గుడి అభివృద్ధే కాబట్టి అమ్మ దానికి సహకరించక తప్పదు. ఎందుకంటే వాళ్ళు గుడి గురించి అడుగుతున్నారు, వ్యక్తిగతమైన డెవలప్మెంట్ లేదని అడిగారు చేశారు అని అంటే మనం ఇష్టం ఉంటే పోతాము, లేదంటే హెచ్చరించవచ్చు, ఎందుకంటే అది నీ ఇష్టం. కానీ గుడి అందరి ఇష్టం కదమ్మా, ఒక గుడి పెట్టుకుంటే ఆ ఏరియా మొత్తం డెవలప్ అవుతుంది. కాబట్టి ధర్మశాసనాల ప్రకారంగా మాట్లాడితే అమ్మ క్రియ ప్రతిక్రియ ఏముంటుందంటే అమ్మ పరమాత్ముని ఆజ్ఞతోనే. శివలింగం నుంచి కళ్ళు తెరచడం అనేది శాశ్వతత్వంగా జరిగిన నిర్ణయాలు అయిపోయినాయి. ఇప్పుడు జరిగే ఒకే ఒక మిరాకిల్ ఏంటంటే అమ్మ, నీ మనస్సాక్షి మారనంత వరకు ఇలాంటి మిరాకిల్స్ చూడక తప్పదు. కాబట్టి ధర్మాన్ని కాపాడాలి, ఆ గుడి నిజంగా సుభిక్షంగా వెళ్ళాలి, వాళ్ళందరూ డెవలప్ చేసుకోవాలి. మేము వెళ్ళే అవకాశం చూసాం కానీ నేను వెళ్ళలేదు. 29వ తారీఖు ఒక సభకి నేను ముఖ్య అతిథిగా వెళ్ళాల్సిన అవసరం, వెళ్ళలేము. చాలామంది సాధువులు వెళ్ళారు. గుడి అభివృద్ధిలో సహకరిద్దాం. నెగిటివ్గా తీసుకుంటే అది నెగిటివ్గా కనబడుతుంది కాబట్టి మనం ధర్మం వైపే తీసుకోవాలమ్మా, మంచి ఆలోచించడమే ముఖ్యమైనది.
మంచిగా ఆలోచించాలి. రైట్, ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
నమః శివాయ.